Hello friends, welcome to our channel. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఈ చెగోడీల్ని బియ్య పిండితో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలామంది బియ్య పిండి ప్లస్ మైదా యాడ్ చేస్తున్నారు. మైదా యాడ్ చేయకుండా హెల్తీగా క్రిస్పీగా నేనైతే బియ్య పిండితోనే ఓన్లీ చెగోడీలు చేశానండి. చాలా సింపుల్. మరి ఇంకెందుకు లేటు, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక అరకప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఒక గంట సేపు నాననివ్వాలి పెసరపప్పుని. ఆ తర్వాత వాటర్ అన్నీ ఇలా వడకట్టి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇందులో వడకట్టిన పెసరపప్పు అనేది వేసుకోవాలండి. ఇంకా వాటర్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పోతుంది. కొంచెం ఫ్యాన్ కింద పెట్టాలి. ఇంకా ఎక్కడైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే పోతుంది. చూడండి, ఇలా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి, వాటర్ అనేది ఉండకూడదు. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులోకి రెండున్నర కప్పులు వాటర్ అనేది తీసుకోవాలి. నేను పెసరపప్పు అయితే ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో రెండున్నర కప్పులు తీసుకున్నానండి. ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత కొంచెం నెయ్యి రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు, ఆయిల్ ఏం ప్రాబ్లం లేదు. ఆ తర్వాత చిటికెడు ఫుడ్ కలర్ అండి. ఒకవేళ ఫుడ్ కలర్ లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందులో రెండు కప్పులు బియ్యపిండి అయితే తీసుకుంటున్నానండి. ఒకే గిన్నె నేను మెజర్మెంట్ అనేది ఒకే గిన్నెతో తీసుకుంటున్నాను అన్నీ కూడా. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత నీట్గా ఒకసారి స్పూన్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చేతికి కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ మనకి చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులోంచి ఇలా సపరేట్ చేసుకొని రౌండ్గా బాల్ చేసుకొని ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. మరీ లావు చేయకూడదు, మీడియం సైజులో ఇలా చేయాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఆ తర్వాత పెసరపప్పు అనేది ఇలా వేసి స్లోగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అనాలి. ఆ తర్వాత చెగోడి ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇలా చెగోడి అనేది ఇలా కలపాలి మధ్యలో. అంతే అండి, మనకైతే చక్కగా రౌండ్గా చెగోడి అయితే అయిపోయింది. మీకు ఈ సైజులో కావాలంటే ఓకే, లేదంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా చెగోడీలు చేయడం అంతేనండి, చాలా సింపుల్. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసి హై ఫ్లేమ్ మీద హీట్ చేయాలి. ఆ తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని సిమ్లో పెట్టుకొని మనకి చెగోడీలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చెగోడీల్ని ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మనకి మంట అయితే మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలండి, మరీ హై ఫ్లేమ్ పెట్టినా మాడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలైనా టైం పడుతుంది. అంతే అండి, మనకి chegodilu అయితే రెడీ. చాలా బాగుంటాయి, సేమ్ అసలు బయట కొన్నట్టుగానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీ పిల్లల కోసం ఫ్యామిలీ కోసం ట్రై చేసేయండి.